నమస్తే అండి, dream house associates కి స్వాగతం. సో ఈరోజు మనం ఈ వీడియోలో అండి తక్కువ బడ్జెట్లో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి bank auction లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇది వచ్చేసి మనకి bankauction లో అయితే వస్తుందండి ఈ ప్రాపర్టీ. లొకేషన్ వచ్చేసి guntur నుండి ప్రత్తిపాడు వెళ్ళే రోడ్లో అండి, యనమదల విలేజ్ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి 250 గజాలు అండి, ఈస్ట్ ఫేసింగ్ అండి. సో ప్రాపర్టీ అయితే మనకి bankauction లో 9.5 లక్షలకైతే సేల్కి వచ్చింది, 9.5 ల్యాక్స్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది చాలా అంటే చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. సో మనకి guntur నుండి ప్రత్తిపాడు వెళ్ళే రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.